Hyderabad to Munnar తక్కువ బడ్జెట్లో వెళ్ళాలంటే రోడ్ ట్రిప్ ప్లాన్ చేయాల్సిందే. మరి ఘాట్ రోడ్ ఉంటుందా? డిస్టెన్స్ ఎంత ఉంటుంది? ఎంత టైం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది? అసలు సేఫేనా? ఇన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్తాను రండి. హలో, హాయ్, మీరు చూస్తున్నారు మన SCV chocosmiles వాళ్ళ రోడ్ ట్రిప్ ప్లాన్. వచ్చేయండి, చూసేద్దాం. సో మా ట్రిప్ ఎలా స్టార్ట్ అయింది అంటే Hyderabad, Mahabubnagar, Kurnool, Anantapuram and then Bengaluru. First day trip అనమాట. సో ఫస్ట్ డే వచ్చేసి total ten hours trip. Maximum ఇక్కడ హైదరాబాద్లో సిక్స్కి స్టార్ట్ అవుతే మేము ఈవినింగ్ ఫోర్ వరకు రీచ్ అయిపోయాం. అండ్ మధ్యలో టిఫిన్ కోసం ఒక హాఫ్ అన్ అవర్, లంచ్ కోసం ఒక half an hour, half an hour పైనే ఆగుంటాము. అండ్ ఒక టూ అవర్స్కి ఒకసారి ఒక ten minutes break, car engine heat ఎక్కుతుందని అలా బ్రేక్ ఇచ్చుకుంటూ వెళ్తేనే ఒక టెన్ అవర్స్లో బెంగళూరు రీచ్ అయిపోయామన్నమాట. అంటే మ్యాక్సిమం ఫోర్ కల్లే రీచ్ అయిపోయాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ వచ్చేసి ఫుడ్. మనం హైదరాబాద్లో టిఫిన్ చేస్తే అనంతపురంలో లంచ్ చేయాలి. ఎందుకంటే ఒక్కసారి కర్నూలు టచ్ అయిన తర్వాత అక్కడ ఎక్కడా కూడా మనకు ఒక హోటల్ కూడా కనిపించలేదు. అంటే చాలా తక్కువ ఉన్నాయి, మనకి అవైలబిలిటీ చాలా తక్కువ ఉందన్నమాట. అన్ని గుట్టలు రాళ్ళు అలా ఉన్నాయి. కియా షోరూమ్ మాత్రం చాలా పెద్దగా ఉంది, అది కనిపిస్తుంది. అండ్ మన ఆంధ్ర బోర్డర్ ఎండ్ అయ్యేటప్పుడు, కర్ణాటక బోర్డర్ స్టార్ట్ అయ్యేటప్పుడు అక్కడ మనకి హోటల్స్ బాగానే ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కి, వన్ ట్వంటీ రూపీస్కి ఫుల్ మీల్స్ పెడుతున్నారు, కంప్లీట్గా ఇస్తారు, ఫుడ్ కూడా బాగుంది. అక్కడ మనం లంచ్ చేస్తామన్నమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి పెట్రోల్. అంటే మన దగ్గర వన్ నాట్ సెవెన్ అనుకోండి, ఆంధ్రాలో వన్ నాట్ నైన్ అలా ఉంటుంది. అండ్ కర్ణాటకలో వన్ నాట్ టూ ఉంటుందన్నమాట. సో హైదరాబాద్లో ట్యాంక్ ఫుల్ చేయించుకొని కర్ణాటక వెళ్ళిన తర్వాత మళ్ళీ ట్యాంక్ ఫుల్ చేయించుకుని అనుకున్నట్టుగా ఈవినింగ్ కల్లే బెంగళూరు రీచ్ అయిపోతే చక్కగా అక్కడ విశ్వేశ్వరయ్య సైన్స్ మ్యూజియం ఉంటుంది, చాలా బాగుంటుంది. సో అది విజిట్ చేసుకొని నెక్స్ట్ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటే ఆ డే కంప్లీట్ అవుతుందన్నమాట. ఎందుకని డే గురించి ఎక్కువ చెప్పట్లేదు అంటే అంత ఏమీ ఉండదండి, చాలా ఫ్రీగా ఉంటుంది జర్నీ అనేది. టోల్ రోడ్స్, రోడ్స్ అన్నీ బాగుంటాయి. ట్రాఫిక్ తగిలినా కూడా మన తెలుగు వాళ్ళదే కాబట్టి మనకేం కొత్తగా అనిపించదు. ముందుంది ముసళ్ళ పండగ అంటారు కదా, అలా ముందు చాలా ఉంది చెప్పేది, అందుకని దీన్ని చాలా షార్ట్ చేశాను అనమాట. ఇక్కడి వరకు మనకు అసలు చాలా సేఫ్ జర్నీ, మీరు డౌట్ లేకుండా చక్కగా హ్యాంగర్కి తగిలించిన షర్ట్ వేసుకొని కార్లో కూర్చొని స్టార్ట్ అయిపోవచ్చు అనమాట. ఈజీ రూట్స్ ఎలా ఉన్నాయి, మనం ప్లాన్ చేసుకోవాలంటే ఏవి మస్ట్ అండ్ షుడ్గా తీసుకెళ్ళాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎంతో చెప్పాలని ఉంది. ఇంకా చాలా వీడియోస్ చేస్తాను. Please like, share and subscribe. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే, మీరు స్టార్ట్ అవ్వాలనుకుంటుంటే, రోడ్ ట్రిప్ వేయాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.